Tree Media లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కు వాట్సాప్ చేయండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనము ఒక్కొక్క రోజు ఏ ఏ దేవతారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే ఆదివారము సోమవారం గురించి మనం తెలుసుకున్నాం ఆల్రెడీ. ఈరోజు మనం మంగళ బుధవారాల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా చాలామందికి సందేహం కలుగుతుంది, ఏమండి అసలు పుణ్యం వస్తుంది అంటారు కదా, పుణ్యం అనేటువంటిది ఎలా వస్తుంది ఏమిటి అని అడుగుతూ ఉంటారు. మనము చూడండి, పుణ్యము అనేటువంటిది ఏమిటంటే మనం ఏ పని చేస్తే పవిత్రములం అవుతామో దాన్నే పుణ్యము అంటుంది శాస్త్రం. మనం ఏదైతే పని చేయడం ద్వారా మనం పవిత్రులుగా మారుతామో దాని పుణ్యము. మరి ఎప్పుడు పవిత్రులుగా మారుతాం మనము అంటే పూజ చేయడం ద్వారా కానీ, ఒకరికి మంచి చేయడం ద్వారా కానీ, ఒకరికి అన్నదానం చేయడం వల్ల కానీ, లేకపోతే ఏదైనా సహాయం చేయడం వల్ల కానీ, లేకపోతే షోడశోపచారాలు ఉన్నాయి, అదేవిధంగా పంచోపచారాలు ఉన్నాయి దేవతా సంబంధించిన వాటిలో, వాటిని చేయడం ద్వారా కూడా మనకి కలుగుతుందని చెప్తుంది. అయితే ఇక్కడ ఆత్మశుద్ధి కలగడానికి శాస్త్రాల్లో చెప్పినటువంటిది అభిషేకం అనేటువంటి చెప్పారు. అభిషేకం కనుక చేస్తే ఆత్మశుద్ధి జరుగుతుంది అని చెప్తుంది. అయితే ఆ అభిషేకంలో కూడా ప్రత్యేకంగా ఎవరైనా చూడండి, సౌందర్యము అనేటువంటి పదం ఉంది. సౌందర్యమట శివునికి చేసే అభిషేకాల్లో గంధముతో కనుక అభిషేకం చేస్తే సౌందర్యం వస్తుందట. అంటే అదేమిటంటే అప్పటి వరకు ఉన్న ఫేస్ మొత్తం మారిపోయి తెల్లగా అయిపోతుందంటే కాదు, ఉన్న ముఖమే అందంగా కనిపిస్తుందని చెప్తుంది శాస్త్రం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క వారాల్లో మనం మంగళవారం గురించి ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే, మంగళవారం నాడు ప్రత్యేకంగా చెప్పినటువంటిది ఏమిటి అంటే మంగళగౌరి మరియు స్కందుని ఆరాధన చేయాలి. ఎలాగా? మొట్టమొదటిగా నవగ్రహాల్లో కుజగ్రహం దగ్గర దీపారాధన చేసి ఒక 9 ప్రదక్షిణాలు చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా గణపతిని ఆరాధించి దాని తర్వాత స్కందుని యొక్క ఆరాధన చేయాలి అని చెప్తుంది శాస్త్రం. అయితే ఈ స్కందారాధన వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే ఆరోగ్యం రావడమే కాకుండా అపమృత్యు దోషాలు కూడా తొలగుతాయి అని చెప్తుంది శాస్త్రం. అదేవిధంగా మరి ఎర్రటి పుష్పాలతో ఆరాధన చేయడము, అదేవిధంగా కొంతమంది ఈ అపమృత్యు దోషాలు పోవడానికి శివాభిషేకంలో దానిమ్మ గింజలతో కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా బుధ సంబంధించినటువంటి పూజా విధానంలో బుధవారం నాడు కనుక ఎవరైతే విష్ణువుని ఆరాధిస్తారో, ముఖ్యంగా లలితా అమ్మవారిని శుక్రవారం బుధవారం కూడా చేసే విధానం ఉంది. మరియు విష్ణు ఆరాధన ఎవరైతే చేస్తారో బుధవారం నాడు వారికి సంపదలు వస్తాయి అని చెప్తుంది శాస్త్రం. మరియు స్థితి అంటే ఒక్కోసారి చూడండి, మనం రకరకాల ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం, కానీ నా ఆలోచనలు ఏవి సరిగ్గా ఉండట్లేదండి అని అంటూ ఉంటారు. అటువంటిప్పుడు బుధవారం నాడు గనక శివునికి ప్రత్యేకంగా బిల్వాష్టకంతో అభిషేకం చేయడము, మరియు అదేవిధంగా విష్ణు సహస్రనామాలు శివాలయంలో కూర్చొని చేయడం ద్వారా కూడా మీకు మీరు ఏదైతే అనుకుంటుంటారో, ఏదైతే చూడండి ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నాము కానీ నాకేమీ ఆలోచన రావట్లేదండి, ఏ వ్యాపారం చేయాలి ఏంటనేది అర్థం కావట్లేదు, అదేవిధంగా ఎలాంటిది నేను ప్రారంభించాలో అర్థం కావట్లేదు అంటూ ఉంటారు. అది బుధుని యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే, బుధుడు వాక్కు కారకుడు, అలాగే వాక్కుకి, స్పాంటేనియస్నెస్కి, అదేవిధంగా బుద్ధికి, ఏ మాట మాట్లాడాలంటే ఆ యొక్క మాట వాక్కు సంబంధించిన వాటికి వాటన్నిటికీ బుధుడు కారకుడు. కాబట్టి ఆ యొక్క బుధుడి యొక్క అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో ఖచ్చితంగా మీకు సంపదలు పెరగడం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే చాలామంది తెలియక శుక్రవారం పూట మాత్రమే ధనం ఇవ్వరు. అలా కాదు, బుధవారం పూట అప్పుగా ఇవ్వద్దని చెప్తుంది శాస్త్రం. మామూలుగా ఎవరైనా కష్టపడిన వాడికి డబ్బులు ఇవ్వచ్చు, కానీ అప్పు బుధవారం ఇవ్వకూడదు, మంగళవారం నాడు అప్పుడు చెయ్యకూడదు అని చెప్తుంది. మంగళవారం నాడు అప్పు తీర్చేసేయాలి, కావాలంటే తొందరగా తీరిపోతుందని చెప్తుంది శాస్త్రం. అలాగే మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాం మనం. ఏ రకంగా అంటే మనం గత వీడియోల్లో అభిషేకం చేయడం ద్వారా ఆత్మశుద్ధి, అదేవిధంగా దీప ఆరాధన, దీపం వెలిగించడం ద్వారా జ్ఞానాన్ని, అదేవిధంగా మనకి శాస్త్రాల్లో దీపము వెలిగించడం ద్వారా అనేకమైనటువంటి లాభాలు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే ఎక్కడో ఇబ్బంది పడుతున్నారు, కేవలం మనం దీపాన్ని వెలిగించి ఆ ఇబ్బంది ఎటువంటిదో ఆ ఇబ్బంది సంబంధించినటువంటి దేవతా స్వరూపాన్ని ఆ దీపంలో చూస్తూ కనుక చేసినట్లయితే కూడా ఇబ్బంది పోతుంది. అంటే ఎలాగా అంటే ఉదాహరణకు చూడండి, ఎవరో ఆరోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు, దీపాన్ని చూస్తూ సూర్యుడిని నమస్కరించుకున్నట్లయితే వారి యొక్క ఆరోగ్యం కుదురుపడుతుంది. అంటే ఎలాగా విదేశాల్లో పిల్లలు ఉన్నారు ఉదాహరణకి, ఇక్కడ తల్లిదండ్రులు ఉంటారు, అబ్బాయో అమ్మాయో అక్కడి నుంచి చెప్తారు అమ్మ నాకు ఆరోగ్యం బాగాలేదని. అప్పుడు మీరు దీపం వెలిగించి కనుక దీపంలో సూర్యభగవాను చూస్తూ ఆరాధించినట్లయితే వారి యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి చూడండి, వాళ్ళకి వాళ్ళు ఏదో ప్రయాణంలో స్ట్రక్ అయిపోయారు, అప్పుడు దీపాన్ని చూస్తూ చంద్రుణ్ణి మరియు రాజరాజేశ్వరి అమ్మవారిని కనుక ప్రార్థించినట్లయితే వారి ప్రయాణంలో ఆటంకాలు తొలగుతాయి. అదేవిధంగా శత్రుబాధలు ఉన్నాయి కొంతమందికి, అప్పుడు ఇక్కడ తల్లిదండ్రులు కనుక దీపారాధన చేసి కుజుణ్ణి మరియు స్కందుణ్ణి ఆరాధించినట్లయితే వాళ్ళ శత్రుభయాలు తొలగుతాయని చెప్తుంది. అదేవిధంగా వారికి విద్యా సంబంధంగా ఆటంకాలు కలుగుతున్నాయి, అలాంటప్పుడు దీపారాధన చేసి బుధుడికి మరియు విష్ణువుని ఆరాధిస్తూ హయగ్రీవ స్తోత్రం కనుక చేసినట్లయితే దీపాన్ని చూస్తూ వాళ్ళకి ఎక్కడో ఉన్నటువంటి మీ యొక్క పిల్లలకి మంచి జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి చూడండి రక్షణ లేకుండా పోయిందండి అంటూ ఉంటారు. అలాంటప్పుడు కుజుడికి గురువుకి ఇద్దరికీ దీపారాధన చేయమని చెప్తుంది శాస్త్రం. మరియు దక్షిణామూర్తి స్తోత్రం కనుక చదువుకున్నట్లయితే సంతాన అభివృద్ధి కూడా కలుగుతుంది. అంటే ఎక్కడో ఉన్నారండి, విదేశాల్లో ఉన్నారు కానీ వాళ్ళకి ఎదుగు బొదుగు లేదు, అలాంటప్పుడు దీపారాధన చేసి దక్షిణామూర్తిని కనుక స్మరిస్తూ అక్కడ ఉన్నటువంటి సంతానానికి బాగుండాలని కోరుకుంటే, ఎందుకంటే ఇవాళ రేపు ఉన్నటువంటి కల్చర్స్ చాలా మారిపోయి ఇక్కడేమో తల్లిదండ్రులు అక్కడేమో పిల్లలు ఉంటున్నారు, కాబట్టి ఇటువంటి ఫలితం వస్తుంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళారండి కానీ సంపాదించట్లేదు మా వాళ్ళు అన్నప్పుడు శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే దీపారాధన చేసి శుక్రుణ్ణి అమ్మవారిని కనుక తలుచుకున్నట్లయితే శుక్రవారం పూట క్లియర్ అవుతుంది. అదేవిధంగా కొంతమంది చూడండి, అమ్మో మా వాళ్ళు చాలా బాధపడుతున్నారండి విదేశాలకు వెళ్ళి అక్కడ ఎన్ని బాధలు పడుతున్నారో అన్నప్పుడు శాస్త్రంలో చెప్పినటువంటి శనివారాలు ప్రత్యేకంగా లేదా వేరే ఏ రోజైనా శనిహోరలో దీపాన్ని వెలిగించి యముణ్ణి స్మరించుకున్నట్లయితే అక్కడ వేరే దేశాల్లో ఉన్నటువంటి మీ యొక్క సంతానానికి యమబాధలు అనేటువంటివి తగ్గుతాయి అని చెప్తుంది శాస్త్రం. అదేవిధంగా మరొకటి ఏంటంటే ఇక్కడ శాస్త్రంలో మనం చూడండి, చాలామంది అంటుంటారు ఏమండి మేము దీపారాధన చేస్తున్నాము కానీ మా వాళ్ళు ఈ సంవత్సరంలో పలానా వాళ్ళు ఇది అయ్యారు, ఇలాంటప్పుడు చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. శాస్త్రంలో చెప్పినటువంటిది 11 రోజులు మాత్రమే ఇంట్లో దైవ కార్యాలు చేయాలి. 11వ రోజు పితృదేవతలు చేసి దాని తర్వాత 11వ రోజు నుంచి చేయొచ్చు అనేటువంటిది మనకి ధర్మసింధు నిర్ణయిస్తుంది, పుస్తకాల్లో ఉంది కాబట్టి మీరు అది చక్కగా ఫాలో అవ్వచ్చు. శ్రీమాత్రే నమః.